Hi guys, welcome back to our channel guys. Today నేను పెట్టిన తమ్నైల్ ఏంటంటే, ఏపీ గవర్నమెంట్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, సో ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏమంటే ఆ కీలక నిర్ణయం ఏంటంటే మనం చూసేద్దాం, ఓకేనా? Are you ready? మన ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. ఏపీలో మెగా డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఫిబ్రవరి మార్చిలో నిర్వహించిన టెట్లో పాస్ కాని వారు తాజాగా బీఈడీ, డిఈడి పూర్తి చేసిన వారి కోసం ఈ నిర్ణయం తీసుకుంది. జూలై ఒకటిన నోటిఫికేషన్ ఇచ్చేందుకు కసరత్తు చేస్తుంది. మొదట టెట్ నిర్వహించి ఆ తర్వాత డిఎస్సి ప్రిపరేషన్కు ముప్పై రోజుల సమయం ఇవ్వనట్లు సమాచారం. ఇక నుంచి ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహించే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అర్థమైందా? సో గాయస్, డిఎస్సితో పాటు టెట్ కూడా నిర్వహిస్తుందంట ప్రభుత్వం. ఫిబ్రవరి మార్చిలో నిర్వహించాలని, టెట్ పాస్ కాని వారు తాజాగా బీఈడీ, డిఈడి పూర్తి చేసిన వారి కోసం ఈ నిర్ణయం తీసుకుంది. జూలై ఒకటిన నోటిఫికేషన్ ఇస్తుంది ప్రభుత్వం. జూలై ఒకటిన నోటిఫికేషన్ ఇస్తే దాంట్లో ఫస్ట్ మొదటి టెట్, టెట్ అంటే టీఈటీ టెట్ ఎగ్జామ్ ఉంది కదా టీచర్స్ది, అది నిర్వహించిన తర్వాత డిఎస్సి ప్రిపరేషన్కు అంటే డిఎస్సి ఎగ్జామ్కు ముప్పై రోజులు సమయం ఇస్తుంది. ఆ ముప్పై రోజుల సమయం పూర్తయిన తర్వాత మనకి రిజల్ట్స్ వస్తాయన్నమాట. ఇలాగ ప్రతి ఏడాది ప్రతి విద్యార్థులందరి కోసం ఈ అంశాన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. డిఎస్సి టెట్ మరో శుభ మంచి శుభవార్తలు అనమాట. మరో కీలక నిర్ణయాలంటే ఇవే. సో అందరికీ ఈ విషయాన్ని షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.